నేను ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో అన్న కొట్లాడేటప్పుడు నేను చాలా చిన్న పిల్ల, నువ్వు నువ్వు మిసాల పిల్లవని ఉత్సాహం ఉండే, తెలంగాణ పిచ్చి ఉండే కానీ అంత అవగాహన ఉండకపోతే. ఎందుకంటే దళితుడు ముఖ్యమంత్రి అంటే నేను మావాడు అవుతాడు నేను అనుకున్నాను, మోసపోతాను అనుకోలే. ఆ పిచ్చిలో కొట్లాడినాను కాబట్టి ఇప్పటి నుంచి మోసపోము. అన్ని కులాలకు సంబంధించింది ఇది, మాలలకు, మాదిగోళ్లకు, కోమటోళ్లకు, పద్మశాలులకు, స్వర్ణకారులకు కాదు, తెలంగాణ ప్రజలందరికీ సంబంధించినటువంటి సమస్య కాబట్టి అన్ని కులాలు ఏకమై, అందరూ వ్యాపారులు ఏకమై, ఇంతకుముందు అన్న చెప్పినట్టు రియల్ ఎస్టేట్ అందరూ ఏకమై కొట్లాడితే కనుక ఎంత పెద్దోడైనా తోకమడవలసిందే. నేను ప్రాణాలకు భయపడ్డ వాళ్ళు నన్ను టార్గెట్ చేశారు. నిజంగా వాళ్ళు చెప్తారు కదా, శ్యామ్సన్ తమిళనాడు గిమిల్నాడు అంటే నాయన మీ దాంట్లో గర్వాపతి సిస్టమ్, నువ్వు క్రిస్టియన్ అనుకోపోయి గర్వాపతి సిస్టమ్ ఉంది కదా, ఒక క్రిస్టియన్ హిందువుగా మార్చొచ్చు అంటారు కదా, రేపు అయ్యప్ప మాలో ఆంజనేయ స్వామి మాలు వేసుకుంటా, మా ఉద్యమంతో మీరు నడుస్తారా? నడుస్తారా చెప్పు. వీళ్ళకి కావాల్సింది మతం కాదు. మరి సరే పోయి తెలంగాణలో ఉన్నటువంటి క్రిస్టియన్లకు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాదా? ఆయన కూడా ప్రధానమంత్రి కదా, మరి ఆయన లేపిండు అనుకో. తెలంగాణలో ముస్లింలకు ప్రధానమంత్రి కాదా? మీరు చెప్పారు. మరి మేము హిందువులు ముస్లిం వేరు వేరుగా చూస్తామని మాధవిలత, బండి సంజయ్, కిషన్, ఈయన పేరు ఏం పేరు, రాజాసింగ్ చెప్పదలుచుకుంటే చెప్పండి. అలా అయితే కనుక ఎన్నికల కమిషన్ మీ పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేస్తుంది. మతతత్వ పార్టీలకు కులతత్వ పార్టీలకు తావు లేదు, దొంగలు మీరు. కాబట్టి కులం చుట్టూ మతం చుట్టూ చర్చను తిప్పకండి.